ఏం ఏం చేస్తుంటావు?
వ్యవసాయం పని, గడి పని.
వ్యవసాయం పని చేస్తా ఉంటావా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకేం లేదు,
నీకేం లేదు. వస్తుందా కౌలు కౌలు రైతు?
ఏం లేదు మాకు.
ఏమైనా కౌలు చేస్తావా?
కౌలు చేసేది ఇడిచిపెట్టేసినాం, పట్టదారులకే పోతుంది అన్ని ఇడిచిపెట్టినాం.
ఎందుకు? నీ కౌలు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు కదా.
పన్నెండు వేలే ఒక రూపాయి కూడా లేదు. భూములకు లేని వాళ్ళు కూడా ఇస్తాడు, అది కూడా లేదు.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఏం పరిపాలన మంచిగా అనిపిస్తలేదు, ఏం మంచిగా అనిపిస్తలేదు.
ఎందుకు అట్లా?
ఎందుకంటే చూస్తేనే తెలిసిపోతుంది. ఏడాది నడదాముంది, ఈ ఐదు ఐదేళ్ళ వరకు ఉన్నది పోతుంది, ఉంచుకుంది పోతుంది.
ఏడన్నారు ఎందుకట్లా?
మంచి పద్ధతులు లేవు, ఇస్తానాలకు ఇండ్లు లేవు, మొత్తం రాసుకపోతురు. కానీ ఈ ఎవరికో ఉన్నోనికి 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 ఇస్తున్నారు. అవి కూడా
ఏంటే ఇప్పుడు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తాను అంటారు, ఆల్రెడీ ఇస్తున్నాం అంటాడు.
ఏడ లేనే లేదు. మా బిడ్డ వికలాంగు, వికలాంగ అయినా చూపెట్టాలిగా, ఆమె కూడా ఏది లేదు.
పెన్షన్ ఆరు వేలు చేసిరా వికలాంగుల పెన్షన్?
నాలుగు వేలు వస్తుంది, అదే ఆరు వేలు చేయలేనా కేసీఆర్ చేసింది.
మరి అంతేనా? మరి నిన్న మొన్న కూడా రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే నేను చెప్పిన మాట వందకు వంద శాతం చేస్తా, అన్ని చేసి చూపెడతానంటాడు.
అన్ని బురుగులు గల మాటలు, అవి బురుగులు గల మాటలు. ఎవడు కూడా వేయడు, ఆడోళ్ళు కూడా వేయరు ఈసారి.
ఎందుకు?
వాళ్ళకి నచ్చలేదు. వికలాంగులు కూడా మొత్తం వేయరు. వాళ్ళకు ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయి ఇళ్ళ.
మహిళ మహిళా ప్రభుత్వం అంట కదా, మహిళలు ఓట్లు అంటారు.
మహిళలు మహిళలు ఎందుకు వేయలేదు? మహిళలు వేసే గ్రూపు సంఘాలు వేసే మోసం చేసినాయి.
ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండేనా?
కేసీఆర్ ఉన్నప్పుడు మంచి పద్ధతులు ఉన్నాయి, గ్రూపులకి ఇచ్చిండు, అన్ని పనులు చేసిండు.
ఇప్పుడు ఫ్రీ బస్సులు ఎట్లా నడుస్తున్నాయి?
ఇక నడుస్తున్నాయి అంటే ఆడోళ్ళకనే వేసిండు, కానీ అది మొగోళ్ళకు కూడా సీట్లు దొరకకుండా మొత్తం వాళ్ళదే అవుతుంది రాజ్యం.
తులం బంగారం వస్తుందా?
తులం బంగారం లేదా అని ఇంట్లో పెరిగేది లేదు.
ఇది గ్యా గ్యాస్
గ్యాస్కి ఒక్కరు నలభై రూపాయలు కూడా పడతలేదు, అదే వెయ్యి రూపాయలు గ్యాస్, వెయ్యి రూపాయలు.
గ్యాస్ వెయ్య ఏ ఐదు వందలకి ఇస్తారట.
అని ఇక్కడ వస్తే నరికి నరికి చంపుతారు.
ఎందుకు?
ఐదు వందల గ్యాస్ అంటే
ఊరుకో, ఆయన శత్రువు కూడా మా మాట అనుకుంటా చేస్తాడట.
ఇప్పుడు ఇక్కడ వచ్చి ఊళ్ళకి వస్తే పల్పారం మొత్తం తెలిసిపోతుంది.
ఎందుకట్లా?
ఎందుకంటే పద్ధతి లేదు.
ఈ పదిహేను నెలలు నాకు అంత అయిందా?
ఏడాది నడదాములే అంత మొత్తం ఆగమాగమే ఉంది.
పదిహేను
అన్నిటికీ పెంచిండు, పప్పులకు, ఉప్పులకు, నూనెలకు అన్నిటికీ పెంచిండు.
ఎట్లా మరి ఇది ఇట్లయితే ఎట్లా? ఆటోల పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు ఆటోలో మొత్తం వాళ్ళకు కూడా ఏ కిరాయిలు దొరకకుండా అయిపోయింది బస్సులు వేసి.
అంతేనా?
ఆ పిరి బస్సులు అనే వరకు ఆటోలు మొత్తం ఆటోలు అలానే ఎక్కుతారు. ఇప్పుడు ఏం పోయినా మొగోళ్ళే పోతారు.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు కూడా వస్తట్టున్నాయి. మరి ఓటేస్తారా కాంగ్రెస్?
కాంగ్రెస్కి వేయరు కానీ టీఆర్ఎస్కి ఎవరు నిలబడితే దానికి వేస్తారు, రూపాయి తినకుండా వేస్తారు.
ఎందుకట్లా? ఎందుకు?
ఎందుకంటే ప్రభుత్వం ఏం చేస్తుందో ఇప్పటిదాకా ఎట్లా చేసిర్రో అట్లా చేస్తేనే నస్తారు. ఇంటింటికి వచ్చి తిరిగి చూసిపోయేది. ఇప్పుడు ఎవరు తిరగటోడు కూడా లేడు. ఇప్పుడు పెట్టి ఇప్పుడు ఇండ్ల ఇండ్ల ట్యాక్సులు కూడా కట్టించుకుంటుండు, కట్టేవి కూడా మళ్ళీ కట్టించుకుంటుండు, మళ్ళీ కట్టించుకుంటుండు.
మళ్ళీ కట్టించుకోండి, ఇబ్బంది ఉంది అయితే.
ఇబ్బందే ఉంది.
ఓకే.